సంధ్యా దీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొనవయ్యా గణపయ్యా. సాయంకాలం సమయములో సంధ్యా దీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావయ్య గణపయ్యా. ప్రథమ పూజలు నీకయ్యా, ఓంకారనాదం నీకయ్యా, మూషిక వాహన గణపయ్యా, మా హారతులందుకోగరావయ్యా. ప్రథమ పూజలు నీకయ్యా, ఓంకారనాదం నీకయ్యా, మూషిక వాహన గణపయ్యా, మా హారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావయ్య గణపయ్యా. ఆపద్బాంధవ గణపయ్యా, విఘ్నాలు తొలగించు వాడవయ్యా, నవరాత్రి పూజలు మైమరచి మా హారతులందుకోగరావయ్యా. ఆపద్బాంధవ గణపయ్యా, విఘ్నాలు తొలగించు వాడవయ్యా, నవరాత్రి పూజలు మైమరచి మా హారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావయ్య గణపయ్యా. ఉండ్రాళ్ళు కుడుములు నీకయ్యా, మానేడు మల్లెపూలు నీకయ్యా, గరిక టెంకాయ నీకయ్యా, మా హారతులందుకో రావయ్యా. ఉండ్రాళ్ళు కుడుములు నీకయ్యా, మానేడు మల్లెపూలు నీకయ్యా, గరిక టెంకాయ నీకయ్యా, మా హారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావయ్య గణపయ్యా. ఏకదంతుడవు గణపయ్యా, ఏలిక ప్రభుడవు గణపయ్య, ముల్లోక పూజిత గణపయ్యా, మా హారతులందుకోగరావయ్యా.
హారతులందుకోగరావయ్యా. ఏకదంతుడవు గణపయ్యా, ఏలిక ప్రభుడవు గణపయ్యా, ముల్లోక పూజిత గణపయ్యా, మా హారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావయ్య గణపయ్యా. పార్వతి తనయ గణపయ్యా, శివశక్తి రూప గణపయ్యా, అయ్యప్ప సోదర గణపయ్యా, మా హారతులందుకోగరావయ్యా. పార్వతి తనయ గణపయ్యా, శివశక్తి రూప గణపయ్యా, అయ్యప్ప సోదర గణపయ్యా, మా హారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావయ్య గణపయ్యా.
మంగళహారతులే గౌరికి శుభమంగళహారతులే, హారతులే జయ మంగళహారతులే, గౌరికి శుభమంగళహారతులే. నంది వాహనుని అర్ధదేహమై వందనమందిన సుందర గౌరికి హారతులే, హారతులే జయ మంగళహారతులే, గౌరికి శుభమంగళహారతులే. చింతలు తీర్చి ప్రశాంతిని కూర్పగా అంతట వెలసిన అనంత రూపికి హారతులే, హారతులే జయ మంగళహారతులే, గౌరికి శుభమంగళహారతులే. అంచితముగా మంచుగిరులలో సంచరించుచు ఈ ప్రపంచమేలిన పావని హారతులే, హారతులే జయ మంగళహారతులే, గౌరికి శుభమంగళహారతులే, శుభమంగళహారతులే.
అమ్మ శ్రీరంగనాథు కొమ్మ రక్షించవమ్మ, మంగళాయ నీకు మంగళమమ్మ, శ్రీరంగనాథు కొమ్మ రక్షించవమ్మ.
శ్రీరంగము పదే జలగుమాయమ్మ నారాయణుని నాతి పాయకుమమ్మ. శ్రీరంగము పదే జలగుమాయమ్మ నారాయణుని నాతి పాయకుమమ్మ. మంగళాయ నీకు మంగళమమ్మ శ్రీరంగనాథు కొమ్మ రక్షించవమ్మ. మంగళ పన్నీరు కస్తూరి రంగయ్యకు మంగళం కావేటి రంగయ్యకు. నీరు కొత్తు వాగే చారు హరువాగే బేరు మల్లవాగే రాయులారుట వాగే. మంగళాయ నీకు మంగళమమ్మ శ్రీరంగనాథు కొమ్మ రక్షించవమ్మ.
అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాచన హారము గలమున మెరియగ పీతాంబరముల శోభను నిండ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులలుగా పాదముల మువ్వలు, నిండుల కరముల బంగారు గాజులు ముద్దులలుగా పాదముల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలనందు సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి, కమలాసనివై కరుణ నిండుగా కనుక వృష్టి కురిపించే సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణి మణి, జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణి మణి, సాధు సజ్జనుల పూజలందుకొని శకులనిచ్చడి దీవెనలీయ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలముగ సౌభాగ్యములనిచ్చి పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురంధర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యముల బంగారు తల్లి పురంధర విఠలుని పట్టపురాణి, ప్రతినిత్యము పూజలందుకుని సర్వకార్యముల శుభ గడియలుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. హారతులు మంగళ గౌరికి ఇవ్వరే మంగళ హారతులు. ఐదు ప్రాణములు ఐదవ తనమే, పసుపు కుంకుమ పడతికి సిరులే, సిగలో పువ్వులు నగలంట, కనుల కాటుకే కలలంట, చేతికి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట. మంగళ గౌరికి ఇవ్వరే మంగళ హారతులు. ఇల్లాలంటే గృహలక్ష్మి, తల్లి అంటే సంతాన లక్ష్మి, తోడుగా ఉండే మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మంగళ గౌరికి ఇవ్వరే మంగళ హారతులు.